ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా పొరుగు పొరుగు దేశాల సహకారంతో పాటు సత్సంబంధాలు అత్యంత కీలకం. దేశీయ అవసరాలకు అనుగుణంగా ఎగుమతులు, దిగుమతులు జరగాలన్నా, ఆపత్కాలంలో ఆపన్నహస్తం అందించాలన్నా, భద్రతా అంశాల్లో భరోసా ఇవ్వాలన్నా, పెట్టుబడులను ఆకర్షించాలన్నా పొరుగు దేశాల సహకారం తప్పనిసరి. ఈ విషయాల్లో ఆచితూచి అడుగేసిన నరేంద్ర మోదీ గత పదేళ్లలో దేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారు. విదేశీ సంబంధాల్లో వినూత్న మార్పులు తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లో భారత్ను అగ్రభాగాన నిలబెట్టింది పదేళ్ల మోదీ ప్రభుత్వం. పెద్ద దేశాలతో సహాయ సహకారాలు తీసుకుంటూనే చిన్న దేశాలకు అండగా ఉంది. మరి రాబోయే ఐదేళ్లలో అంతర్జాతీయ సంబంధాలను భాజపా ప్రభుత్వం ఎలా కొనసాగించనుంది? ప్రపంచ దేశాల నుంచి మోదీ ప్రభుత్వం ఏం ఆశిస్తుంది? విదేశాల నుంచి ఎలాంటి సాయం అందితే భారత్కు ప్రయోజనం చేకూరనుంది?
ఏ దేశమైనా అంతర్గతంగా ఎంత అభివృద్ధి చెందినా, సొంతంగా ఆదాయం సమకూర్చుకున్నా, దేశీయ అవసరాలను తీర్చుకున్నా, భద్రతను కట్టుదిట్టం చేసుకున్నా అంతర్జాతీయ సంబంధాల ఆధారంగానే ఆ దేశం ప్రపంచంలో ప్రత్యేక స్థానం దక్కించుకుంటుంది. పొరుగు దేశాలకు సహాయ సహకారాలు అందించగలుగుతుంది. అలాంటి పాత్రే భారతదేశం కూడా గత పదేళ్లుగా పోషించింది. రాబోయే ఐదేళ్లలో ఈ అంతర్జాతీయ సంబంధాలను మోదీ ప్రభుత్వం ఎలా కొనసాగించనుందనేదే అత్యంత కీలకం. పదేళ్లలో ప్రపంచ దేశాల్లో భారత్ స్థానాన్ని మెరుగుపరిచిన మోదీ ప్రభుత్వం మున్ముందు కూడా అలాంటి పాత్రే పోషించి ప్రపంచ దేశాల్లో భారత్ను అగ్రభాగాన నిలపాల్సిన అవసరం ఉంది. దేశ ప్రజలిచ్చిన మద్దతుతో రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తూ విశ్వగురువుగా భారతదేశాన్ని నిలపాల్సిన బాధ్యత ప్రధాని నరేంద్ర మోదీపై ఉంది. దేశం ఎదుర్కొంటున్న సమస్యలను విదేశాల సాయంతో పరిష్కరిస్తూనే ప్రపంచం ఎదుర్కొనే గడ్డు పరిస్థితులకు కూడా ప్రభుత్వం పరిష్కారం చూపగలదని భారతావని ఆకాంక్షిస్తోంది. అగ్రరాజ్యమైన అమెరికాతో సత్సంబంధాలను కొనసాగిస్తున్న భారత్ రాబోయే ఐదేళ్లలో ఆ ప్రయత్నాలను రెట్టింపు చేస్తూనే ఆ దేశం నుంచి అత్యధిక పెట్టుబడులను ఆకర్షించాల్సిన అవసరం ఉంది. సెమీ కండక్టర్ రంగంలో రాణించాలనే భారత్ లక్ష్యం నెరవేరాలన్నా అమెరికాతో మరింత స్నేహం పెంపొందించుకోవాలి. సాంకేతిక రంగంలో అనూహ్య మార్పులు తీసుకొచ్చే అమెరికాతో సత్సంబంధాలు ఏ దేశానికైనా ఉపయుక్తమే. వాటిని అందిపుచ్చుకోవాలన్నా అగ్రరాజ్యంతో స్నేహం పెంచుకోవాలి. రష్యాతో ఇప్పటికే స్నేహపూర్వక బంధాన్ని కలిగిన భారత్ ఆ దేశం ద్వారా మరిన్ని ప్రయోజనాలు కలిగే ప్రయత్నం చేస్తే అది దేశానికి ఆర్థికంగా లాభం చేకూరుతుంది. విదేశీ వాణిజ్యంలోనూ ఈ దేశాలతో కలిసి ముందుకు నడవాలి. ఎగుమతులు దిగుమతులకు ఉచిత వాణిజ్య ఒప్పందాన్ని ప్రపంచ దేశాలతో పెంచుకోవాల్సిన అవసరం ఉందని అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు. ఇప్పటికే Australia, Bangladesh, Bhutan, Brazil, Kenya, Oman, Tanzania, Singapore, Sri Lanka, Philippine తదితర దేశాలతో భారత్ మంచి సత్సంబంధాలు కలిగి ఉంది. వాటిని మరింత ముందుకు తీసుకెళ్లాలి. ఆయా దేశాలతో ఉచిత వాణిజ్య ఒప్పందాలను చేసుకుంటే మేలని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు.
పన్నెండు దేశాల భాగస్వామ్యమైన ఇండో పసిఫిక్ కోఆపరేషన్ స్థిరత్వానికి భారత్ కృషి చేయాల్సిన అవసరం ఉంది. కొన్నాళ్లుగా చైనా ఆధిపత్య పోకడలతో ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు భారత్ కృషి చేయాలి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం కోసం భారత్ ఎప్పటి నుంచో ఎదురుచూస్తోంది. భారత్కు శాశ్వత సభ్యత్వం లభించాలనే భావన ప్రపంచవ్యాప్తంగా ఉంది. అయితే ఇందుకోసం భారత్ మరింత కష్టపడాల్సి ఉంది. ఈ ప్రతిపాదనను జపాన్, జర్మనీ, ఈజిప్టు దేశాలు ఐరాస ముందుంచగా ఉక్రెయిన్ యుద్ధం, గాజా సంక్షోభాలకు సంబంధించి ఐరాసలో ప్రతిష్టంభన నెలకొంది. ఈ క్రమంలో ఐరాసపై ఒత్తిడి తెస్తేనే భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం లభించే అవకాశాలు ఉన్నాయి. ఆ దిశగా ప్రధాని మోదీ ప్రభుత్వం మరింత శ్రమించాల్సి ఉందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగాలన్నా అందుకు అంతర్జాతీయ సంబంధాలు అత్యంత కీలకం. కారణం విదేశాల నుంచి ఆకర్షించే ప్రత్యక్ష పెట్టుబడులు. పెట్టుబడులను ఆకర్షించి ఆదాయం పెంచుకుంటేనే లక్ష్యం చేరుకోగలం. అందుకు సైతం మోదీ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో మనకంటే ముందు పెట్టుబడులను ఆకర్షిస్తున్న ఇతర దేశాలను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే దేశీయ అవసరాల కోసం దిగుమతి చేసుకుంటున్న వస్తువులను తగ్గించేందుకు, వాటి ధరల నియంత్రణకు భాజపా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ముడి చమురును దిగుమతి చేసుకుంటున్న దేశాలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ సంప్రదింపులు జరిపి వాటి ధరలు నియంత్రించే ప్రయత్నం చేస్తే అది దేశీయ ప్రజలకు ఎంతగానో లాభం చేకూరుస్తుందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు.
సో ఇప్పటి వరకు భారతదేశం యొక్క ఫారెన్ పాలసీ చాలా మెరుగ్గా ఉందని మనం ఇక్కడ గమనించాలి. ముఖ్యంగా భారతదేశాన్ని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ పై విశ్వ గురువుగా ఆవిష్కరించ ఆవిష్క ఇప్పటికే ఆవిష్కరించారు. అలాగే ఈ ఈ ప్రయాణం కూడా భారతదేశం చాలా మెరుగ్గా చేసింది. ఈ భారతదేశం విశ్వగురువు అయినప్పటికీ కూడా ఇటు చైనా ఫ్యాక్టర్ అయితేనేమి కానీ, అలాగే పాకిస్తాన్ ఫ్యాక్టర్ అయితేనేమి కానీ ఇప్పటికీ ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం. మరి మోడీ త్రీ పాయింట్ ఓలో ఈ రెండు దేశాలకు దేశాలతో ధీటుగా మరింత అసర్టివ్గా ముందుకెళ్తారని ఇక్కడ మనం ఒక ఆలోచన చేయొచ్చు. అలాగే ముఖ్యంగా చైనా కోసం ఒక ఆలోచన చేస్తే చాలా కంపెనీస్ అలాగే చాలా ఫర్మ్స్ చైనా నుంచి తమ సప్లై చైన్ని డిస్లొకేట్ చేయాలి, డైవర్సిఫై చేయాలి అనే ఆలోచనతో ఉన్నాయి. అయితే భారతదేశం మోడీ త్రీ పాయింట్ ఓలో ఇది ఒక అవకాశంగా మలుచుకొని చైనా నుంచి డిస్లొకేట్ అయినా అలాగే డైవర్సిఫై అవ అవుతున్నటువంటి కంపెనీస్ అన్నింటినీ కూడా అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని వరల్డ్లో ఉన్నటువంటి టాప్ క్లాస్ ఫర్మ్స్ అయితేనేమి కానీ టాప్ క్లాస్ కంపెనీస్ని భారతదేశం వైపుగా మళ్లించే దిశగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇక్కడ మనం గమనించాలి.
అంతర్జాతీయ సంబంధాలను మెరుగుపరచడం ఒకెత్తైతే పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనాలకు ధీటైన సమాధానం చెప్పడం భారత్కు మరో ఎత్తు. సందు దొరికితే భారత్పై విరుచుకుపడే పాకిస్తాన్, చైనా దేశాలను అదుపులో పెట్టడం దేశ భద్రతకు ఎంతో ముఖ్యం. ఈ విషయాల్లో పదేళ్లుగా ఆచితూచి వ్యవహరిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ రాబోయే ఐదేళ్లలో భారత్ వైపు చూసేందుకే ఆ దేశాలకు జంకాల్సిన పరిస్థితులు తీసుకురావాలి. దీంతో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్ అంశంలోనూ పాకిస్తాన్ చేస్తున్న కుయుక్తులకు ధీటైన సమాధానం చెబుతూనే పీఓకేను స్వాధీనం చేసుకునేందుకు కూడా భారత ప్రభుత్వం కృషి చేయాలని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. పదేళ్లలో అంతర్జాతీయ సంబంధాలను మెరుగుపరిచి భారత ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ రాబోయే ఐదేళ్లలో వాటిని మరింత మెరుగుపరిచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. అంతర్జాతీయ సంబంధాలతో భారత అవసరాలను తీర్చుతూనే విదేశాలకు అవసరమైన సాయాన్ని అందించేందుకు మోదీ కృషి చేయాలి. వాటితో పాటు ప్రపంచం ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం చూపేందుకు కృషి చేసి భారత్ను విశ్వగురువుగా మార్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ కృషి చేయాలని అంతర్జాతీయ నిపుణులు సూచిస్తున్నారు.